మేము గత కొన్ని రోజులుగా గంజాయి గురించి చేస్తున్న స్పెషల్ డ్రైవ్లో భాగంగా సూళ్లూరుపేట ఎస్ఐ గారు వాళ్ళకు వచ్చినటువంటి సమాచారంతో కోటాపోలు జంక్షన్ దగ్గర ఈరోజు ఉదయం ఏడు గంటలప్పుడు వెహికల్ చెకింగ్ చేస్తే ఒక polo car, Volkswagen Polo కారులో డెబ్బై కేజీల గంజాయి తీసుకొని ఒరిస్సా ప్రాంతం నుంచి తీసుకొని చెన్నై సిటీకి వెళ్తూ ఉన్నాడు. అందులో బీబీ బీబీనాథ్ అనే ఒకతను, రోహన్ అనే అతను ఇద్దరు తమిళనాడు చెన్నైకి సంబంధించిన వ్యక్తులు. గంజాయితో పాటు డెబ్బై కేజీల గంజాయిని, కారుని, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని మీద ఆ కేసుని సూళ్లూరుపేట సిఐ మురళీకృష్ణ గారు దర్యాప్తు చేస్తున్నారు. ఆ కేసులో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ బీబీనాథ్ మీద అంతకుముందు దాదాపు ఆరేడు సార్లు గంజాయి తీసుకురావడం జరిగింది. తీసుకొని ట్రాన్సిట్లో వెళ్తూ ఉండేవాడు. ఈ రోహన్ అనే అతను చెన్నై సిటీలో ఆటో డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. ఈయన దగ్గర నుంచి వచ్చిన గంజాయిని తీసుకోవడం, అప్పుడప్పుడు ఈయన కూడా తోడు వెళ్ళటం జరుగుతూ ఉండేది. రోహన్ మీద అనేక మర్డర్ కేసులు, గంజాయి కేసులు చెన్నై సిటీలో ఉన్నాయి. వీళ్ళకి సంబంధించిన లింక్స్ మనకి సూళ్లూరుపేట తడలో ఎక్కడేం లేవు. బట్ ట్రాన్సిట్లో దారిలో ఉన్నారు కాబట్టి పట్టుకోవడం, కేసు చేయడం జరిగింది. దీని దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెన్నై పోలీసుతో కూడా మాట్లాడుకొని ఇంకా ఫర్దర్ దీన్ని సప్లయర్స్, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజ్లో ఉండే వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎస్ఐ సూళ్లూరుపేట మంచి వర్క్ చేశారు, ఆయనకి రివార్డు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా లోకల్గా అంతకుముందు ఒకసారి పది కేజీలు గంజాయిని పట్టుకున్నాం. లోకల్గా కొంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందరికీ ఒకటే చెబుతున్నాం, దయచేసి యువత ఎవరు గంజాయి వైపు కానీ మత్తు పదార్థాల వైపు వెళ్లకుండా ఉండటం మంచిది. దానికి బానిస అయిపోయిన తర్వాత వాళ్ళ ఆరోగ్యాలు నాశనం అవుతాయి. ఆ మత్తులో ఏ ఎలాంటి నేరాలకైనా వాళ్ళు చేసే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ అలర్ట్గా ఉండి వాళ్ళ యువత లేకపోతే పిల్లలు, స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు అనేది ఎప్పుడూ గ్రహిస్తూ ఉండాలి. దానికి సంబంధించిన ఎలాంటి సమాచారం ఉన్నట్టే తప్పనిసరిగా సూళ్లూరుపేట పోలీసుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే సీఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ యాక్షన్ తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగిల్ అనే ఒక ఆర్గనైజేషన్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఫామ్ చేసి ఐజీ గారి ఆధ్వర్యంలో దాన్ని అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో ఈగిల్ టీమ్స్ ఫామ్ చేశాం. అందులో కొంతమంది ఉపాధ్యాయులు, కొంతమంది విద్యార్థులు కలిపి దాదాపు సూళ్లూరుపేటలో పది ప్లేసెస్లో కాలేజ్ విద్యాలయాల్లో ఈగిల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో కాలేజీలకు కానీ ఏదైనా ఎవరైనా పిల్లలు కానీ అనుమానంగా అట్లాంటిది ఏమైనా ఉంటే దానికి సమాచారం ఇవ్వటం, లేదా వాళ్ళు వాళ్ళ విద్యార్థులకి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం దీనిలో భాగంగా చేయటం జరిగింది. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, పోలీసు కలిసి విద్యాలయాల చుట్టుపక్కల కానీ రానియకుండా, అలాగే టౌన్లో ఎక్కడ ఏ ప్రాంతంలో కూడా గంజాయికి సంబంధించిన ఆనవాళ్ళు లేకుండా ఉండటం కోసం అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గంజాయి దీనికి అలవాటు పడినటువంటి వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి కూడా తడా సూళ్లూరుపేట ఏరియాలో కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ ఇది అందరూ సామాజిక బాధ్యతగా భావించి ఇలాంటి దాన్ని రూపుమాపడానికి అందరూ కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. సమాచారం కనుక ఇచ్చినట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ తప్పనిసరిగా గట్టిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you very much.
Sir.